Welcome to B six మన వెలుగు మన వార్తలు. నమస్తే. ఈరోజు వార్తల్లో సరాసరిగా వెళ్ళే కంటే ముందు, అంటే పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు వెళ్ళే కంటే ముందు మనం కొద్దిగా ఈ ఆర్టీసీలో ఆర్టీసీ తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీలో ఇటీవల ప్రమాదాలు బహుశా ఎక్కువైనట్టే అనిపిస్తుంది. ఓవరాల్ రాష్ట్రంలో చూసుకున్నా కానీ, లేదు ఒక జిల్లాలో చూసుకున్నా కానీ ఎక్కువైనట్టు అనిపిస్తుంది. ఎందుకోసం అంటే ఈరోజు మనకు అందిన మనం అందిన వార్త చూసిన ప్రకారం కామారెడ్డి జిల్లాలో ప్రధాన కూడలి, అంటే అక్కడ పాత బస్ స్టాండ్ అని అంటాం, కొత్త బస్ స్టాండ్ పాత బస్ స్టాండ్ అంటాం. ఉదయం పూటనే పది గంటల ప్రాంతంలో వాళ్ళు అవుట్సోర్సింగ్ డ్రైవర్ మూడు వేల పోస్టులు భర్తీ చేస్తామన్నారు కదా మొన్న మనం గతంలో వాళ్ళు మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు. అయితే జరిగింది ప్రమాదమే, యాక్సిడెంటు. అక్కడ వ్యక్తి స్పాట్ హాస్పిటల్ తీసుకెళ్ళే స్పాట్ డెడ్. ఆ బస్సు నడుపుతున్నటువంటిది ఒక కాన్ అవుట్సోర్సింగ్ డ్రైవర్. బస్సు ఏమో సంస్థకు చెందినటువంటిది, అంటే ప్రభుత్వానికి చెందిన సంస్థ, కార్పొరేషన్ది. మరి అదే కార్మికులు నిజంగా సంస్థ ట్రైనింగ్ ఇచ్చినటువంటి మూడు నెలలు నాలుగు నెలలు అందులో సెలక్షన్ అయినటువంటి ఆర్టీసీ డ్రైవర్లు రాసి రంబాన పెట్టి వాళ్ళకు ఒక నిజంగా చెప్పాలంటే ఒక మిలిటరీ లెవెల్ కోచింగ్ ఉంటుంది. అక్కడ ఇక్కడ అక్కడ అక్కడ ఎన్నో కిలోమీటర్లు తిప్పి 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 వాళ్ళకు ఉద్యోగంలో జాయిన్ చేసి ఒక డిపో అలాట్మెంట్ అయ్యేసరికల్లా కొన్ని రోజులు పడుతుంది. మరి అట్లాంటిది ఏదో ఏదో అవుట్ సోర్సింగ్ అని పెట్టారు కదా, రిజల్ట్ కనబడ్డది సార్. ఈరోజు రేపు వస్తే పత్రికల్లో వస్తుంది, ఈ సాయంత్రం కూడా వచ్చేసింది, ఇప్పటికే వైరల్ అయిపోయింది. మన దగ్గర ఉన్న ఫొటోస్ వేస్తాం, అది చూస్తాం, ఆ వార్త కూడా ఉంది, అదే వార్త ఇప్పుడు పత్రి. అయితే అవుట్ సోర్సింగ్ అంటే వానికి ఏం బాధ్యత ఉంటుంది? ఆ ప్రభుత్వ కార్పొరేషన్లో ఉన్నటువంటి ట్రైనింగ్ ట్రైనింగ్ అయ్యి ఆ డ్రైవర్ కావచ్చు, కండక్టర్ కావచ్చు, మెకానిక్ కావచ్చు, వాళ్ళకు ఒక బాధ్యత అనేది ఉంటుంది, ఒక భయం ఉంటుంది, అధికారుల భయం ఉంటుంది. అవుట్ సోర్సింగ్ కూడా ఎప్పుడు తీసేస్తే అప్పుడు వెళ్ళిపోయాడు, వానికి ఏం భయం ఉంటుంది? మీరు పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఇచ్చి చేపిస్తున్నారు కదా, వారికి ఏం భయం ఉంటుంది? అదే రెగ్యులర్ ఉద్యోగస్తునికి ఈపీకే రాలేదని, డ్రైవర్ అయితే కేఎంపీలు రాలేదని, ఇక మెకానిక్లది వాళ్ళది ఒకటి. ఇక ఈ డ్రైవర్ కండక్టర్ వ్యవస్థ అవస్థలు ఎట్లుంటే మెకానిక్లది ఒక అవస్థ ఉంటుంది. సరే, అందులో అధికారులు లేదంటే మీడియంలో కూడా ఉన్నాయి అధికారులు, అధికారులకు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఆలోచన చేసి, ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఆలోచన చేసి ఇప్పటికైనా అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళను కాదని మేము ఒక రిక్వెస్ట్, మేము రిక్వెస్ట్ కాదు, ఈ ఈరోజు చూస్తే ప్రమాదం జరుగుతలేమని కాదు, కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలో అవుట్ సోర్సింగ్ వాళ్ళని తీసుకొచ్చి పెట్టి వేరే రంగాల్లో లేరంటే ఉన్నారు. కానీ ఇది ముఖ్యమైనటువంటి ఒక ప్రజలకు మొన్ననే కదా సంబరాలు చేసుకున్నారు. ఆ సంబరాలు చేసినటువంటి రెండు రోజులకి కదా ప్రమాదం జరిగింది. ఒక వ్యక్తి మృతి. జిల్లా జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఆ పాత బస్టాండ్ కూడలిలో, అదే అవుట్సోర్సింగ్ డ్రైవర్ మళ్ళీ బస్సు నడిపేది. ఇదండి ఆర్టీసీలో. మరి మనం అనుకున్నట్టుగా ఆర్టీసీ వార్తనే ముఖ్యంగా ముందు తీసి చూస్తే ఉంది అది కూడా. ఇక ఇది ఇప్పటికైనా మించిపోయింది లేదు. మంత్రి గారికి మేము విన్నపం చేస్తున్నాం. అరే వాళ్ళు ఏదో చేస్తున్నట్టుగా వాళ్ళను ఉద్యోగాలు రిటైర్మెంట్ అవుతున్నా కానీ ఫిలప్ చేయండి అని అంటే ఏం చేస్తున్నారు? అవుట్సోర్సింగ్ అని మూడు వేల ఉద్యోగాలు ఫిలప్ చేస్తామన్నారు. రిటైర్మెంట్ అవుతున్నాయి కానీ ఫిలప్ లేదు. చేసింది ఎట్లా అంటే అవుట్సోర్సింగ్. మరి ఆ డ్రైవర్లు వచ్చారు, కండక్టర్లు వచ్చారు, ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా వచ్చినాయి. అది ఏ సంస్థ అన్ని అందరు గుర్తున్న సంగతి. ఇక అది మళ్ళీ వెనక్కి పోయి తెలుసుకోలేదు. కానీ జరుగుతున్న ప్రమాదాలు నివారించాలంటే ఒకటే మార్గం, ఎవరైతే సస్పెన్షన్ కమ్ రిమూవల్లో ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా ఉద్యోగాలు తీసుకోండి. వాళ్ళని తీసుకుంటే కొంచెం ఏమో ఎక్సెస్ ఉన్నాయని చెప్పేసి ఒకటి నుంచి ఎక్సెస్ ఎక్కడ ఉండొచ్చు, మీ లెక్కల ప్రకారం ఉండొచ్చు, ఆ మేనేజ్మెంట్ లెక్కల ప్రకారం. కానీ రిక్వెస్ట్గా ఆ వెయ్యి మందో పదకొండు వందల మందిలో పదకొండు వందల మంది ఉన్నటువంటి సస్పెండ్లో ఉన్నటువంటి రిమూవ్లో ఉన్నటువంటి వారిని తీసుకొని వారిని ఉద్యోగాలు నియమించేస్తే ఇటువంటి జరగవు. మరి గతంలో అవార్డులు వచ్చినాయి, టీఎస్ఆర్టీసీ ఉన్నప్పుడు అవార్డులు వచ్చేటి, నేషనల్ అవార్డులు వచ్చేటి. ప్రమాదాలు జరగనటువంటి సంస్థ ఏదైనా ఉందంటే టీఎస్ఆర్టీఎస్ అనేది, ఏపీఎస్ఆర్టీసీ అనేది. టీఎస్ఆర్టీసీ ఉన్నప్పుడు కూడా వచ్చినాయి. మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా ఒక దగ్గర పొందూరు దగ్గర ఒక గతంలో బస్సు మొత్తం డివైడ్ చేసి దాని మీద ఎక్కి చేయడం, మొన్న లింగంపేట దగ్గర ఓ లారీని తాగేసి, అది హైర్ బస్, ఇంకా హైర్ బస్ అది అటు వెళ్ళిపో పొలాల్లోకి వెళ్ళిపోవడం, పొలాల్లో దూసిపోయింది లారీని గుద్దేసి. ఇక గుద్దేసి అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి చూస్తే అట్లా ఉన్నది. ఇక ఈరోజు చూస్తే ఇదొకటి ఏంటి అంటే వాళ్లకు పూర్తి స్థాయిలో డిపార్ట్మెంట్ సెలక్షన్ లో శిక్షణ లేనటువంటి డ్రైవర్లు అని చెప్పుకోవచ్చు. కావచ్చు డ్రైవర్లు ఎవరు కూడా, కానీ త్వరితగతిన ఇన్స్టంట్ కోసం అని మీరు అవుట్సోర్సింగ్లో పెడుతున్నారు కదా, that is not correct అని మా ఒపీనియన్. ఎస్, జరుగుతున్న సంఘటన ఒక ప్రాణం పోయింది ఈరోజు.
దానికి ఎవరు ఏమనంటే ఆర్టీసీ బస్ అంటారు, కానీ నడిపేది ఎవరనేది మాత్రం తెలియదు ప్రజలకు. అది అవుట్ సోర్సింగ్ డ్రైవర్, అది రెగ్యులర్ డ్రైవర్, ఆర్టీసీ డ్రైవర్ అంటారు అంతేకాని కాంట్రాక్టా, అవుట్ సోర్సింగా, రెగ్యులరా అంటే అందులో ఉన్నది ఇటీవల ఫిలప్ అయినటువంటి అవుట్ సోర్సింగ్ డ్రైవర్ అంటారు అతను. అది అయితే ఈ ఆర్టీసీలది ఒకటి ప్రధానమైన వార్త వచ్చింది. సరే సరే సరాసరి ఈరోజు ప్రధాన పత్రికల వార్తలోకి వెళ్ళిపోతే ఇది సాక్షి పేపర్లో ఉన్నటువంటిది. ఆర్టీసీలో అడియాసలు, పింఛను లేదు, బకాయిలు రావు, ఉద్యోగ విరమణ చేసిన సిబ్బంది గగ్గోలు, ఉద్యోగ విరమణ చేసిన సిబ్బంది గగ్గోలు, రావాల్సిన ఆర్థిక ప్రయోజనాల కోసం కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు, ధర్నాలు, ర్యాలీలు నిర్వహించాల్సిన దుస్థితి, ఆర్థిక ఇబ్బందులతో దిక్కుతోచని పరిస్థితులలో పదహారు వేల కుటుంబాలు ఇక ప్రతి సోమవారం రోడ్డెక్కి నిరసనలు తెలపాలని నిర్ణయం తీసుకున్నారంట వాళ్ళు. ఇది మహాలక్ష్మి పథకం, ఇది తెలంగాణ ఆర్టీసీ సంస్థకు లో జరుగుతున్నటువంటి సంగతి. మరి ఎన్నో వేల టికెట్లు జరిగినాయని చెప్పేసి మొన్న ఎన్నో కోట్ల లాభం ఉన్న ఆర్టీసీ లాభాలు ఉన్నది కదా, ఆర్టీసీ లాభాలు ఉన్నది సరే సంతోషం, కానీ మరి ఈ లాభాలు ఉన్నప్పుడు ఇలా బాకీలు ఇవ్వాలి కదా, పింఛనా లేదు. అప్పుడు ప్రభుత్వంలో కలుపుతామన్నారు, ఏదో తొంభై పర్సెంట్ ఫిల్ అయిపోయిందన్నారు, అది ఎటు పోయింది అది తెలియదు, అది అయిపోయింది. ఇంకా ఓ మేము గెజిట్ వస్తుందని చెప్పేసి అనుకున్నాం, అది లేదు. ఇక పింఛన్ అయితే ముందు నుంచే లేదు. అది ఇక ఎన్నో ఎన్నో చేస్తే తప్ప, చేసిన తర్వాత మరి ప్రతి ఉద్యోగికి వాడు కరప్షన్ చేసిన వాడికి వాళ్ళు ఉద్యోగాలు తీసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. రిటైర్మెంట్ అయితే పెన్షన్ లేదు. ఎంతమంది తెలిసింది? అలా చేసిన వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. రెక్కలు ముక్కలు చెమటోడిసి పనిచేసేది అందరూ చేస్తారు, కానీ అత్యధికంగా కష్టపడి పనిచేసేది అని అంటే ఆర్టీసీలో డబల్ రెండు డ్యూటీలు అంటారు. డబల్ డ్యూటీలు అంటే రెండు డ్యూటీలు చేస్తారు. వీళ్ళు చేసిన రెస్ట్, రేపు రెస్ట్ ఉన్నా కానీ మళ్ళీ రమ్మంటే పోవాల్సిందే, పోతారు. చేసేటోళ్ళు ఉన్నారు, ఓటీలు మామూలు ప్రెషర్ కాదు. మళ్ళీ తట్టుకోలేని అనేది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, తట్టుకొని నిలబడుతున్నారు అని అంటే వాళ్ళు వాళ్ళ పరిస్థితులను బట్టి చేస్తున్నారు. వాళ్ళేం మనసులో సంతోషంతో చేయరు, ఆ బాధలో భక్తికో ఆ అప్పుల బాధకో చేస్తారు, అది విషయం. ఇక రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలకు ఇది ఇట్లా ఉంటే రిటైర్మెంట్ అయిన పరిస్థితి ఏంది? వాళ్ళు మహాలక్ష్మి పథకంలో భాగ భాగంగా మహిళలు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయా ప్రయాణ వసతి కల్పించిన తర్వాత రెండు వందల కోట్ల ఉచిత ప్రయాణాలు నమోదయ్యాయి. రైట్, మొన్ననే సంబరాలు చేసుకున్నారు. ఎంత లాభం వచ్చిందంటే అరవై వేల ఆరు వందల కోట్ల ఆదాయం కాగా ఆ మొత్తాన్ని మహిళల నుంచి వచ్చింది కదా, అంటే ఆరు టికెట్లు ప్రయాణం చేయడం మూలంగా సంస్థకు వచ్చిందని చెప్పారు కదా, మంత్రి గారు కూడా చెప్పారు, వాస్తవమే. సో ఇప్పుడు ఆర్టీసీ నష్టాలతో మునిగిపోయే నావ కాదు, రా లాభాల్లోకి వచ్చిన సంస్థ ఉచిత ప్రయాణ పథకం కింద రెండు వందల కోట్ల ఉచిత టికెట్లు మైలురాయిని చేరు చేరుకున్న తరుణంలో ఆరు రోజుల క్రితం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్పై చెప్పిన పొన్నం ప్రభాకర్ చెప్పిన మాటలు ఇవి. వారే స్వయంగా ఆర్టీసీ రైట్ మొన్ననే చెప్పారు వాళ్ళిద్దరు, మహాలక్ష్మి పథకం వెలిగిపోతుంది, ఆర్టీసీ వెలిగిపోతుంది, లాభాలు వచ్చినాయి అని చెప్పేసి చెప్పారు. మరి వచ్చినప్పుడు వీళ్ళకి ఇయ్యొచ్చు కదా, ఇయ్యరు. మరి ఎప్పుడు ఇస్తారో మరి ఏమన్నా బంగ్ గుడ్ న్యూస్ కూడా ఇట్లా చెప్తారేమో గవర్నమెంట్లో కలుపుతున్నామని, చూద్దాం. అయినప్పటికీ సంస్థలో దశాబ్దాల పాటు పనిచేసి ఉద్యోగ విరమణ పొంది పొందిన పదివేల మంది ఉద్యోగులు తమను తమకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాల కోసం ఆర్టీసీ కార్యాలయాల వద్ద ధర్నాలు, ర్యాలీలు నిర్వహించాల్సిన పరిస్థితి పరిస్థితి దుస్థితి నెలకొంది నెలకొని ఉండటం, పెన్షన్ లేకపోవడం, తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుండటం శోచనీయం. వేదన వర్ణనాతీతం. రిటైర్డ్ అయిన ఆర్టీసీ సిబ్బందికి ఇవ్వాల్సిన ఆర్థిక ప్రయోజనాలు చెల్లించకపోగా కనీసం ఎప్పుడో ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పకపోవడం రిటైర్డ్ అయిన ఉద్యోగులు, సిబ్బంది ఆవేదన వర్ణనాతీతంగా ఉంది. పెన్షన్ లేని ఉద్యోగం కావడంతో ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గా ఉండాలని ఉన్నవారిని పక్కన పెడితే సెక్యూరిటీ, శ్రామిక్, డ్రైవర్ సెక్యూరిటీ శ్రామిక్, డ్రైవరు ఎవరున్నారు సార్ మీరు, కండక్టర్ లాంటి తక్కువ జీతాలతో పనిచేసిన వారు పేదరికంలో మగ్గుతున్న తీరు, వారు పడుతున్న కష్టాలు కన్నీళ్లు తెప్పి తెప్పిస్తున్నాయంటే అతిశయోక్తి కాదు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు పదహారు వేల కుటుంబాలు నానా అవస్థలు గురవుతున్నారు. తమ బాధలు చెప్పుకోవడానికి వెళ్ళే వెళ్ళే ఉన్నతాధికారు ఉన్నతాధికారులు ఉన్నత అధికారులు పట్టించుకోకపోవడం నిస్సహాయ పరిస్థితుల్లో ఇక నుంచి ప్రతి సోమవారం సంబంధిత డిపోల ముందు, ప్రతి నెల రీజనల్ కార్యాలయం ముందు ధర్నాలు చేయాలని రిటైర్డ్ ఉద్యోగులు నిర్ణయించుకున్నారు. ఎట్టకేలకు వేతన సవరణ జరిగినప్పటికీ రావాల్సినటువంటి రెండు వేల పదిహేడు వేతన సవరణ జరిగింది. అయినప్పటికీ సార్ ఇవన్నీ నోటెడ్ చెప్పొచ్చు, ఏం లేదు. పొదుపు చేసుకున్న మొత్తానికి వడ్డీ భాగాలు చెల్లించాలని ఇటీవల ఆర్టీసీ మొన్న చేశారు కదా వాళ్ళు, సీసీ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ సొసైటీని ఆ సంస్థలో ఉంటుంది, దాంట్లో డబ్బులు కూడా చేసుకున్నటువంటి వాళ్ళకు రావడం లేదంట. ఇక ఇంకేమున్నది మరి? ఇక ఇక రెండు వేల పదిహేడు వేతనం సవరణ ఆ ఏడాది ఏప్రిల్ నుంచే అమల్లోకి రావాల్సి ఉంటుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వచ్చినందున ఆ ఏడాది మే వరకు రిటైర్ అయిన అందరికీ ఇప్పుడు ఆ బకాయిలు చెల్లించాలి. కా కండక్టర్, డ్రైవర్ లాంటి వారికి నెలకు సగటున ఐదు వేల చొప్పున రెండు వేల పదిహేడు ఏప్రిల్ నుంచి చెల్లించాల్సి ఉంది. పనిచేసిన కాలంలో మూడు వందల వరకు పేర్కొన్న ఆర్థిక సెలవుల పేర్కొన్న ఆర్థిక సెలవులు దాదాపు పది నెలలు మొత్తాన్ని కూడా రిటైర్మెంట్ సమయంలో ఉద్యోగులు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అది కూడా బకాయిల అది కూడా బకాయి ఉంది. రెండు వేల ఇరవై రెండు జూన్ రిటైర్ అయిన డిపో మేనేజర్ స్థాయి వరకు, అంటే కింది నుంచి డిపో స్థాయి డిపో మేనేజర్ స్థాయి వరకు అధికారి ఆ బకాయి మొత్తం పదకొండు లక్షలు మొత్తంగా పదకొండు లక్షలుగా ఉంది. ఇవన్నీ బెనిఫిట్లు ఇంకా రాలేవని చెప్పేసి వార్తా పేపరు రాసుకొచ్చిండు. అందులో ఉన్నటువంటి వార్త నిజానికి కళ్ళు బైర్లు గమ్ముతాయి ఉద్యోగం చేసేటప్పుడు, ఆ నౌకరి ఆ డ్యూటీ చేసేటప్పుడు కళ్ళు కళ్ళు బైర్లు గమ్ముతాయి. ఇప్పుడైతే ఇంకా మరి ఇంకెక్కువ లాభాలు వచ్చినాయి అంటారు. నేనైతే లాభాలు వచ్చినాయి నేను ఇప్పుడే అంటున్నాను. ఇక గతంలో టికెట్ డబ్బులు ఉన్నప్పుడు కూడా నష్టాలు నష్టాలు అనేవారు. ఇప్పుడు ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి లాభాలు వచ్చినాయని చెప్తున్నారు. కానీ అయినప్పుడు సంతోషమే. అధికారులు అధికారులు కూడా బాగా కష్టపడతారు. డ్రైవర్ కండక్టర్ అయితే చాలా కష్టపడతారండి. డ్రైవర్, కండక్టర్, మెకానిక్ వాళ్ళు, ఇంకా సెక్యూరిటీ వాళ్ళు కూడా వాళ్ళందరూ. అసలు ఆర్టీసీలో ఉద్యోగం అంటేనే ఒక రకమైన యుద్ధం నిజంగా చెప్పాలంటే. ఒక్కొక్క పండగ వచ్చిందంటే వాళ్ళకి పమ్మ పండగ ఉండేది, పబ్బ ఉండేది, నా లీవ్ ఇయ్యరు, రెండు ఉండే. ఎందుకంటే అది ప్రజా రవాణా వ్యవస్థ కదా, అందుకోసమే లీవ్లు సాధ్యం కాకపోవచ్చు. కానీ ఆరోగ్యం లేని ఆరోగ్యం బాగాలేదన్నప్పుడు కూడా ఇచ్చే పరిస్థితులు అక్కడ ఉండయి, ఇవ్వరు. దేనికో లింక్ పెడతారు, అది తీసి ఎప్పుడో దాన్ని పనిష్మెంట్ కింద పెడతారు. ప్రతి ఏ ఏ డిపార్ట్మెంటు ఉద్యోగమైనా తప్పు చేస్తే ఈ వందల కోట్లు దొరుకుతున్నారు కదా ఏసీబీ ట్రాప్ అయిన వాళ్ళు, వాళ్ళని ఏం చేస్తున్నారని. కానీ వీళ్ళకు మాత్రం పనిష్మెంట్ ఎట్లుంటుందంటే, పొరపాటున ఒక టికెట్ ఇవ్వకపోయినా, ఒక టికెట్ మిస్ అయినా, చిల్లర మిస్ అయినా వారికి డ్యూటీ పోయి వచ్చి క్యాష్ అంటే I mean వాళ్ళు వాళ్ళు ఆ డబ్బులు డిపార్ట్మెంట్కు కట్ అక్కడ ఉంటుంది క్యాష్ కౌంటర్లో కట్టేటప్పటికి డ్యూటీ ముగించేసరికి ఉదయం ఎక్కిన వారు సాయంత్రం డ్యూటీకి వచ్చేసరికి మళ్ళీ తెల్లారి ఉద్యోగం ఉంటుందా ఉంటుందా ఏదైనా తప్పు జరిగితే మేము అక్కడ రెడీగా ఉంటుంది. తెల్లారి ఫోన్ చేసి ఇక నీకు డ్యూటీ లేదు కానీ నువ్వు ఒకసారి ఇక్కడ డిపో దాకా వచ్చిపో అని చెప్పేసి చెప్పి అది తీసుకుంటు, ఇగో ఇది తీసుకో మేము అంటారు. ఏంది సార్ అంటే మేము ఏం నేను ఆ కథ అట్లా ఉంటుంది పరిస్థితి. ఆ లెవెల్లో పనిష్మెంట్ అంటే గంటల్లో గంట లోపల పనిష్మెంట్ ఉంటుంది. మరి వేరే వారికి కోర్టులు అవి ఇవి చుట్టూ. అందుకే మొన్న మేము మన ఇక్కడ ప్రజాభవన్ వద్ద వాళ్ళు కార్మికులు నువ్వు చూసినాం బాధలు బా ఇక ఏం చెప్ప వరణాతీతం. ఒక్కొక్కరికి ప్రభుత్వం కరుణించి ఇప్పటికైనా ఇవన్నీ ప్ర సమస్యలు సాల్వ్ చేసి ఆ మిగతా సస్పెండ్ కమ్ రిమూవల్ అనేది ఇందులో అంత ఇమీడియట్లీ కాకుండా ఒకటి దానికి ఒక స మేధావులతో చర్చించి వారికి ఒకటి ఒక భద్రత. ఇవన్నిటి కారణం ఏంటంటే ఉద్యోగ భద్రత లేదు అందులో. ఉద్యోగ భద్రత తీసుకొచ్చేసి వారిని కూడా ఉద్యోగస్తులు గవర్నమెంట్ గవర్నమెంట్లో కలిపేసుకోండి. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, నేను వాళ్ళ తరఫున మీకు రిక్వెస్ట్ నిజంగానే దండం పెడుతున్నాను, పెట్టాల్సిందే వాళ్ళ తరఫున. మీకు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, కానీ మీరు కరుణించి ఉద్యోగం జీవో ఇచ్చారంట. ఆ జీవో ప్రకారం కూడా ఆ సస్పెన్షన్ కమ్ రిమూవల్ అయిన వారిని ఉద్యోగాలు తీసుకుంటలేరట. జర ఒక్కసారి పొన్నం ప్రభాకర్ మంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అండ్ ముఖ్యమంత్రి గారు, ఏకంగా ఇది ముఖ్యమంత్రి గారు కల్పించుకుంటేనే జరిగే పని. ఇక వాళ్ళు మాట్లాడిన మాటలు వింటే మాత్రం అందుకే ఆర్టీసీని అని బతికించుకోవాలని అంటే మీరు కల్పించుకుంటే తప్ప ఇది కుదిరే పని మాదిరిగా లేదు. వాళ్ళు పూర్తి స్థాయిలో ప్రభుత్వం దృష్టిలో ప్రభుత్వం పైన కొంచెం అటు ఇటు కాకుండా ఉన్న ఉన్నప్పుడే మీరు వారికి ఉద్యోగాలు ఇచ్చేయమని చెప్పేసి ఒక ఉద్యోగం ఎలా పెట్టండి. మన ఆర్టీసీ వారికి కళ్యాణ మండపం అది ఉంది కదా, దాంట్లో పెట్టి లేదో సరిపడా ఒక స్టేడియంలో పెట్టేసి వారికి పదకొండు వందల మంది ఒక చిన్నగా సరిపోతుంది ప్లేసు ఇచ్చేయండి సార్. వారికి మంత్రి గారు ఇచ్చినా సరిపోతుంది, ముఖ్యమంత్రి గారు ఏం వద్దనరు, అది మీ ఖాతాలోకి వస్తుంది కదా. నిజంగా చెప్తున్నా, ఆర్టీసీలో అల్ప సంతోషులు ఇచ్చిర్రంటే కళ్ళకు అద్దుకొని తీసుకొని పూజ పెట్టి పూజ చేసుకుంటారు. ఎందుకంటే ఒక చిన్న ఇంక్రిమెంట్, చిన్న పి పిఆర్సీ వాళ్ళకి వచ్చిందని అంటేనే ఓ టపాకులు పేల్చి పాలాభిషేకాలు చేస్తారు. అట్లాంటి వాళ్ళు ఆర్టీసీలో అంత మంచి వాళ్ళు నిజంగా చెప్పాలంటే. అది గుర్తు అది గుర్తుంచుకొని అది దృష్టిలో పెట్టుకొని ఈ దాని మీద కొంచెం దృష్టి పెట్టాలి. అయితే అట్లాగే మిగతా డిపార్ట్మెంట్లలో కాంట్రాక్టు ఉద్యోగస్తులు ఇరవై ఇరవై రెండేళ్ళ నుంచి చేస్తున్న వారిని విద్యా డిపార్ట్మెంట్లో కావచ్చు, వైద్య అంటే వైద్య ఆరోగ్య శాఖలో కావచ్చు, వారి మీద ఒక దృష్టి పెట్టేసి వారిని కూడా రెగ్యులర్ చేస్తే సంతోషంగా ఉద్యోగాలు చేస్తూ మీ ఫోటోలు పెట్టుకొని పూజ చేస్తారు. ఇది ఆర్టీసీ మీద వచ్చినటువంటి ప్రధాన అప్డేట్. అయితే ఇక మనం ఇది సాక్షిలో రాసుకొచ్చింది అన్నగారు ఏంటంటే ఆర్టీసీలో అడియాసలు అనేది వాస్తవం. అడియాసలు కాదన్నా ఇంతకంత టిఫిన్ కట్టుకొని వచ్చేసి చేస్తారు డ్యూటీలు. బస్సులోనే స్పూన్ పట్టుకొని తినేస్తారు, క్యాంటీన్లో వెంటీన్లో కాదు, స్పూన్ పట్టుకొని తినేస్తారు. అది చూస్తే అది చెప్పు, అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. కానీ ఇప్పటికైనా మించిపోయింది లేదు. దయ ఉంచి ఆ సస్పెండ్ కమ్ రిమూవ్ అయిన వాళ్ళను ఉద్యోగాలు ఇవ్వండి. ఈ రిటైర్మెంట్ అయినటువంటి కార్మికులకు, వారికి కూడా ఉద్యోగస్తులకు బెనిఫిట్స్ రావాల్సినవి అప్పచెప్పండి, ఇచ్చేసేయండి. ఇది మేము రిక్వెస్ట్, వాళ్ళ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక ఈ క్యాబినెట్ ఇక మనకు ఇంకా ఉన్నది, ఇగో ఇంకా రకరకాల వా ఇగో డెడ్ ఫెర్టిలిటీ సెంటర్లో దట్టి డట్టి దందా ఏముంది, ఐవీఎఫ్ ఐవీఎఫ్ పిల్లల కోసం అది రాకెట్, అంతకు మిక్కిలి ఏం రాకెట్, అంతకు మిక్కిలి ఏం లేదు కదా, అది చాలా పెద్ద రాకెట్ అది. డాక్టర్స్ దేవుడి తర్వాత దేవుడు అంటాం. ఏఐ ఎఫెక్ట్ పన్నెండు వేల మందిని తొలగించిన టీసీఎస్, మిడ్ సీనియర్ లెవెల్ ఉద్యోగులను తొలగిస్తామన్న సీఈఓ. ఏం ఎఫెక్ట్ ఉండదు అన్నారు, ఉద్యోగాలు పోవు ఇంకా క్రియేట్ అయితే అన్నారు. మరి ఇదేంది పన్నెండు వేల మంది తొలగిస్తారంట టాటా కన్సల్టెన్సీ వాళ్ళు. మరి ఇదేం పరిస్థితి కాదా? మేము మనం ముందుగానే చెప్పినాం మన ఛానల్ తరఫున, మన బీ సిక్స్ మన తరఫున తరఫున ముందుగానే చెప్పినాం. ఎట్టి పరిస్థితుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిందనంటే ఏ టెక్నాలజీ వచ్చినా కానీ ముందు మంచి కంటే ఎక్కువ చెడును తొందరగా రిసీవ్ చేసుకుంటారు. ఉద్యోగాలు కూడా పోతున్నాయి.
ఏ టెక్ అందుకే టెక్నాలజీ ఎంత డెవలప్ అవుతుందో వినాశనం కూడా అంతే లెవెల్లో డెవలప్ అవుతూ ఉంటుంది. కానీ దాన్ని ఎంత మంచిగా వాడుకుంటే బాగుంటుంది. ఇట్లా ఉంటే ఇట్లా ఉంటాయి ఉద్యోగాలు. మనది అతి పెద్ద దేశం, ఉద్యోగాలు అవసరంగానే తీసేయడం ఏంటి? టెక్నాలజీని వాడుకున్నంత మేరకే వాడుకోవాలి. సరోగసి ఉంటుంది కదా పిల్లల విషయం, అది మెయిన్. అది అదే వార్త. కార్మికుల ఆరోగ్యమే దేశాభివృద్ధికి బలం. వృత్తిపరమైన వృత్తిపరమైన అనారోగ్యాల నివారణపై దృష్టి పెట్టాలి. వివేక్ వెంకటస్వామి అన్న మంత్రి గారు, వివేక్ గారు మీరు ఒక హెల్ప్ చేయండి. వి మంత్రి వివేక్ గారు ఆర్టీసీ వారిని దృష్టిలో పెట్టుకొని మీరు ముఖ్యమంత్రికి చాలా సన్నిహితంగా ఉంటారు, కనీసం మీరైనా చొరవ తీసుకొని వారికి ఉద్యోగాలు ఇప్పించండి. ఈ రిటైర్మెంట్ అయిన వారికి బెనిఫిట్స్ ఇప్పించండి. రేవంత్ను తట్టుకోవడం కేసీఆర్తోనే కాలేదు, మీ వల్ల ఏమవుతుంది? కే కేటీఆర్ హరీష్పై ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ ఫైర్. ఇక అది ఉండే ఉంటుందన్న, ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ప్రతిపక్షం ప్రతిపక్షము మాట్లాడుతూనే ఉంటాయి. కానీ మేము మొదలుపెట్టింది ఏంటంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమ ఫలాలు, సంక్షేమ మీరు ప్రకటించిన ఆరు గ్యారంటీలు, ప్రధానంగా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఇక ఇవి ఇవి చేరాలి. ఇవి కనుక పూర్తి స్థాయిలో పేదలకు గతంలో మొదలుపెట్టినటువంటి వారికి ఇప్పుడు అందరికీ బిల్స్ వస్తలేవని చెప్పేసి ఒక నానుడి వినొస్తుంది. మరి అదేదో మీరు ఉన్నతాధికారులను తెలుసుకొని ఎంక్వైరీ చేయించుకొని బిల్స్ వేయండి, లేకపోతే అదొక బద్నాం మళ్ళీ ప్రభుత్వానికి, అదొక చెడ్డ పేరు. అది రాకముందే జాగ్రత్త పడితే మంచిది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న, పొంగులేటి సీనన్న గారు, ఇక మనకు సీనన్న అనడమే అర్థం ఈజీగా ఉంటుంది. ఈజీ సారీ ఈజీ కాదు, ఒక రిక్వెస్ట్, అది ఒకటి గౌరవమైన పదం. తెలంగాణలో అన్న అక్క చెల్లె ఇదే అంటాం కాబట్టి మంత్రి గారు, మంత్రి పొంగులేటి సీనన్న గారు మీరు ఆ దిశగా బిల్లు ఏ జిల్లాలో పడలేవు అనేది బహుశా నాకు తెలిసి కామారెడ్డి జిల్లా పర్యటన ఉన్నట్టుగా తెలుస్తుంది. సరే, మనం కలిసే ప్రయత్నం చేద్దాం అన్న. బిల్లులు మాత్రం వేయండి, కట్ లేని వారికి ఇండ్లు ఇవ్వండి. గతంలో బేస్మెంట్ కట్టిన వారికి కూడా వారిని పరిగా లెక్కలోకి తీసుకుని వారికి కూడా శాంక్షన్ ఇచ్చి ఇన్ శాంక్షన్ అయిన చేసి వారిని పరిగణలో తీసుకొని బిల్స్ చేసి ఇండ్లు పూర్తి చేసుకోమని చెప్పండి. అది పత్రికాముఖంగా మరొకసారి ఇవ్వండి. ఇది మీతోనే సాధ్యమవుతుందన్న పొంగులేటి సీనన్న గారు. కొత్త రేషన్ కార్డుదారులకు సైతం ప్రభుత్వ పథకాలు, మొన్న ఇచ్చినటువంటి కొత్త రేషన్ కార్డుదారులు కూడా ప్రభుత్వ పథకాలు వస్తాయని చెప్పేసి వివిధ గ్యారంటీలతో పాటు ఆరోగ్యశ్రీ లింక్ స్పెషల్ డ్రైవ్, అదే కొత్త రేషన్ కార్డులకు. బోగస్ పింఛన్లకు చెక్, లబ్ధిదారులకు ఫేస్ రికగ్నిషన్ తప్పనిసరి. ఎస్, వాస్తవం, ఇది కావాల్సిందే.
ఇక మొక్కల ద్వారా జీపీలకు ఇన్కమ్, చెట్లు పెంచాల్సిందే. ఎందుకంటే రోజు రోజుకు పర్యావరణం అనేది ఆక్సిజన్ టౌన్లో ఉంటే ఒక తీరు ఉంటుంది, టౌన్ బయట ఉంటే ఒక తీరుగా ఉంటుంది. స్థానిక సంగ్రామంలో యువ నాయకత్వం అవసరం, అనివార్యం. స్థానిక సంగ్రామంలో యువ నాయకత్వం అనివార్యం. ఎస్, ఒక అన్న రాసుకొచ్చిండు, ఒకతను రాసుకొచ్చిండు, రావుల పట్ల అని చెప్పేసి assistant professor Hyderabad central యూనివర్సిటీలో ఒక ఆర్టికల్ రాసుకొచ్చిండు. ఎస్, స్థానిక సంస్థలలో యువకులు అనే వాళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కడికక్కడ ఈ reserve forty two percent reservation పక్కన పెట్టేసి వస్తుందా ఆర్డినెన్స్ రూపకంగా తీసుకొస్తుండ్రా, ఆర్డినెన్స్ తీసుకొచ్చేసి అమలు అవుతుందా లేదా అని దాని గురించి వెయిట్ చేయకుండా ఖచ్చితంగా ఏంటంటే పోటీ చేయండి. సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇవన్నింటికి పోటీ చేసేయండి. ఎంత పొద్దాం మొత్తంలో పోటీ చేస్తే అంత దిగొస్తారు. ఏంటంటే క్వశ్చన్ చేసి అంటే అలవాటు అయిపోయి తెలుస్తుంది ఏందనేది. యువ నాయకత్వం అంటే మరి ఇరవై ముప్పై ఇరవై ఐదు ఓటు హక్కున్నోడు ప్రతి ఒక్కరు పోటీ చేయొచ్చు, అది వేరే విషయం. ఇరవై ఐదు ఏళ్ళు అయింది పోటీ చేస్తున్నాడు అది కాదు. సమాజ అవగాహన ఉండాలి, సామాజిక అవగాహన ఉండాలి, సమస్యల పట్ల అవగాహన ఉండాలి, ఊరు పట్ల అవగాహన ఉండాలి, మండలం పట్ల అవగాహన ఉండాలి, ప్రజల సమస్యల పట్ల తీర్చగలిగేటటువంటి కెపాసిటీ ఉండి, ఉన్నత అధికారులను మెప్పించగలిగే సత్తా ఉండి, ఎమ్మెల్యే స్థాయి మంత్రి స్థాయిలతో మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి గ్రామాలను మండలాలను డెవలప్ చేసి ప్రజలను అభివృద్ధి దశలోకి తీసుకొచ్చేటటువంటి నాయకులు యువకులు ముందుకొచ్చి పోటీలకు దిగండి, రంగంలో ఉండండి అని దీని యొక్క సారాంశం. అది మాదిరిగా ఉంటారని చెప్పేసి ఇప్పటికే ఉర్రూతలూగుతున్నారు యువత అంతటా ఎక్కడ చూసినా కానీ. ఎందుకంటే ఎక్కడికక్కడ నడుస్తూనే ఉన్నాయి మంతనాలు. మనం కూడా అదే కోరుకుంటున్నాం. కాకపోతే ప్రజలను కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు మనం ఇందాక చెప్పినట్టు అన్ని సమస్యల పట్ల అవగాహన ఉండి ఒక వయసు అనేది యాభై సంవత్సరాలు దాటి ఉన్నటువంటి వారిని ఎన్నుకుంటే వారికి ఉన్నతాధికారులు కానీ, మంత్రులు కానీ, సంబంధిత నియోజకవర్గ ఎమ్మెల్యేలు కానీ అన్ని రకాల చట్టాలపై అవగాహన ఉంటే గ్రామాలు తొందరగా అభివృద్ధి చెందుతాయి. రానున్న నిధులు కూడా, వచ్చే నిధులు కూడా సక్రమంగా వినియోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ పద్ధతిలో ఉండాలి అని చెప్పేసి ఎన్నుకోవాలి ప్రజలు ఫస్ట్ అది. లేదా గదే క్వార్టరు, గదే ఐదు వందలు, అదే వంద నోటు, ఇవి మాత్రం పనిచేయి. ఈ పని చేసి మళ్ళీ గదే సంఘ కుల సంఘాలు, especially I I request I request the కుల సంఘాలకు మీరు ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల ద్వారా అమ్ముడు పోకండి. ఓటు అమ్ముకుంటే ఏది అమ్ముకున్నట్టు మనకు తెలుసు. ఇక ఊరికి పదే పదే మనం ఎంత చెప్పినా అంటే చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్పాల్సిందే. ఓటు అమ్ముకుంటే మిమ్మల్ని మీరు అమ్ముకున్నట్టు ఐదేళ్ళు కథం. పులిజాడేది ఏది? ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చిన్న వచ్చిన అరుదైన అతిథి. ఇది నడుస్తూనే ఉంది ఎపిసోడు, ఎప్పుడు దొరుకుతుందో కానీ. అదే కామారెడ్డి నిజామాబాద్ జిల్లాలో మధ్యలో. ఓకే, చలో ఇది మనం ఇక మన డిమాండ్ రెండు ఎకరాల భూమి పంచాలి. విద్య పంచాలి అంటే ఉన్నది తీసుకుంది లేనికి ఇవ్వమంటలేము. పేదోడికి, లేని పేదోడికి ఒక ఎకరం ఉంటే ఇంకొక ఎకరం కలపాలి, అట్లా ఆ మాదిరిగా విద్య, వైద్యం ఎవరి ఆధీనంలో ఉండాలి? ప్రభుత్వ ఆధీనంలో పూర్తి స్థాయిగా ఉచితంగా ఉండాలి. ఇవి రెండు రెండు ఎకరాల భూమి పంచండి. అప్పుడు ఈ ఉచితాలు అనేటి అవన్నీ తర్వాత సెకండరీ ఆలోచన చేస్తారు ప్రజలు. అప్పుడు ప్రజల లోపలనే మార్పు వస్తుంది ఆటోమేటిక్గా. సో ఈ ధైర్యం మన ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తారని, అట్లాగే మంచి క్యాబినెట్ ఉంది, మంచి ప్రభుత్వం ఉందని చెప్పి ప్రజలు భావిస్తున్నారు కాబట్టి చేస్తారని మేము ఆశిస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్లు మాత్రం ఎంత తొందరగా అత్యధికమైన లబ్ధిదారులకు చెందుతాయో, ఎంతమందికి ఇస్తే అంత ప్రభుత్వానికి మంచి పేరు. నెక్స్ట్ అవకాశం అదే. అట్లాగే ఎస్సీ ఎస్టీ బీసీ రాజకీయ అవసరం, పార్టీ ఎంత అవసరం అనేది అది చాలా ఇంపార్టెంట్ ఉన్నది. ఆ దిశ కూడా అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకోసం అంటే ఆల్టర్నేట్ అవసరం. ఎన్ని సంవత్సరాలు? సెవెంటీ ఫైవ్ ఇయర్స్ దాటుతుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు అనేది ఒకటి క్వశ్చన్ రైజ్ అయింది కాబట్టి అందరి లోపల ఉన్నది. ఇగో బహుజనులకు రాజ్యాధికారం దక్కవలసిందే. ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ రాజ్యాధికార జేఏసీ కన్వీనర్ విశారదన్ మహారాజ్ రాజ్యాధికారమే లక్ష్యంగా ముందుకు సాగదాం. రిటైర్డ్ కలెక్టర్ టి చిరంజీవులు. నల్గొండలో ఎస్సీ ఎస్టీ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రాజకీయ party J A C S C S T B C J A C ఆధ్వర్యంలో డాక్టర్ చిరంజీవులు గారు మాట్లాడుతూ ఈ చెప్పారు. అణగారిన వర్గాలు కదా, ఇంకా సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు వీళ్ళు కానీ వార్డు మెంబర్లు కాని వాళ్ళు కూడా ఉన్నారు కదా. అందుకే ఎస్సీ ఎస్టీ బీసీ రాజ్యం రావాల్సిందే, వస్తుంది. ఎందుకోసం మీరు ఇది చేస్తే అందరు సమానమవుతారు. ఇది చేయకుండా ఇవి ఫ్రీ కాకుండా ఇది సాధ్యం కాదు. ఈ ఆల్టర్నేట్ రెడీగా ఉన్నది కాబట్టి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాం. మీ చరి మీ పేరు చరిత్రలో ఉండాలి అని అంటే చరిత్రలో ఉండాలంటే ఉండాలి అని అంటే ఇవి మూడు చేసి చూడండి. తప్పకుండా మీరు సువర్ణ అక్షరాలతో ఒక పుస్తకంలో రాసి పెట్టుకొని పెట్టుకుంటారు. మీ ఫోటో ప్రతి ఇంట్లో ఉంటుంది అప్పటికి. చూస్తున్నానండి బేసిక్స్ మన వెలుగు మన వార్తలు. అట్లాగే ప్రజల్లో కూడా మార్పు రావాలి. ఎవరు ఏంటనేది ఆలోచన చేసి చేయాలి. ఏంది ఓటు, ఓటు నోటుకు లిక్కర్కు అమ్ముడు పోకుండా ఓటేస్తేనే అది సాధ్యమవుతుంది. కైండ్లీ రిక్వెస్ట్ వన్స్ అగైన్, చూస్తూనే ఉండండి బీ సిక్స్ మన వెలుగు మన వార్తలు. నేను మీ రాజేష్.